హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పటి వరకు మన వీడియోస్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా చాలా చాలా thank you అండి. అలానే ఇక ముందు కూడా మన ఛానల్ ఇలానే ప్రోత్సహిస్తూ మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే కనుక ఇది సాటర్డే అండి. నేను చెప్పాను కదండి టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్తున్నానని చెప్పి, అక్కడ నుంచి వచ్చిన తర్వాత బాగా నీరసంగా ఉందన్నమాట. ఎందుకంటే భోజనం టైం కుదరట్లేదు నాకు కానీ చిన్నుకు కానీ. ఇంకొచ్చిన తర్వాత కూడా ఏమీ తినలేదండి. కొన్ని పాలు ఉంటే అవి అయితే పెట్టుకున్నాను టీ. ఇంకా స్కూల్ బస్ అయితే వచ్చేసింది. డైలీ 4-5 బస్సులు అయితే ఇలా వస్తుంటాయి అనమాట, మార్నింగ్ టైంలో అలానే ఈవినింగ్ టైంలో. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత టీ మరిగిందండి. ఈ లోపు ఇంకైతే టీ తాగుతున్నా. ఇంకా చిన్నుకు కూడా ఇంటి దగ్గర తినిపించడానికి టైం 3 అలా అయిపోతుంది అనమాట. ఇంకా చూస్తాను, టైమింగ్ కుదరకపోతే కనుక వెళ్ళను, ఆగిపోతాను. బాబు ఇప్పుడు చిన్నగా ఉన్నా ఒకవేళ పెద్దగా ఉన్నా అయినా కూడా టైమింగ్ ఇలానే ఉంటుంది. కానీ మనమే అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాలి కదా అని ఆలోచించాను, కానీ చూడాలి ఏమవుతుంది అనేది. ఇంకైతే ఈ లోపు ఈవినింగ్ అయింది కదా, ఇల్లు గుమ్మాలు అయితే తుడుచుకొని కూర అయితే ఏముందని చెప్పి చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ పప్పు మునగాకైతే వండారు కదండి, అదే ఉంది. కానీ ఈవినింగ్ అది తినకూడదు కదా, ఏదైనా ఉల్లిపాయ పులుసు లాంటిది ఏమైనా పెడతాను. ఇంకా గిన్నెలన్నీ అయితే ఖాళీ చేసుకుని బయట అయితే వేసుకున్నాను అనమాట. చిన్నుకు కూడా వేడి నీళ్ళు అయితే పెట్టాలండి. పొయ్యి అయితే వెలిగించాను. వాడికి కోల్డ్గా ఉంది కదా, మార్నింగ్ అయితే స్నానం చేయించలేదనమాట. ఒళ్ళు అయితే తుడిచేసారంట హస్బెండ్. నేనైతే అక్కడికి వెళ్ళాను కదండి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇప్పుడైతే వేడి నీళ్ళు ఒక 5 అవుతుంది కదా టైము, ఇప్పుడైతే స్నానం చేయించేద్దామని చెప్పి పొయ్యి అయితే వెలిగించాలి. ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. కరెంట్ ఏంటంటే ఒక్కొక్కసారి చెప్పలేమండి, ఉంటే ఈవినింగ్ వరకు ఉంటుంది, లేదంటే మధ్యాహ్నం 12 గంటలతో పోతుందనమాట. ఇంకా ఇవాళ శనివారం కాబట్టి ఇంకా రేపటి నుంచి మనకు ఆ బాధ ఉండదు. 12 గంటల నుంచి నైట్ 6 గంటల వరకు ఉంటుంది అనమాట, సాయంత్రం 6 గంటల వరకు. ఇంకా గిన్నెలు తోమడం అయితే అయిపోయిందండి, శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇంకా ఇదైతే సండే మార్నింగ్ లాగండి. మార్నింగే అత్తయ్య అయితే 4:30 అయితే లేచారండి. ఎందుకంటే కొత్త ఇంటి దగ్గర ఇవాళ స్లాబ్ వేస్తున్నారనమాట. పైన స్లాబ్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నారు. మిషన్ అవి తీసుకొచ్చి ఒక 15 మంది మొత్తం ఇంట్లో వాళ్ళతో కలిపి ఒక 22 మంది అయితే ఉంటారండి. మొత్తం అందరికీ భోజనాలు అయితే వండాలన్నమాట. ఇంకా అత్తయ్య ఏంటంటే మార్నింగే లేచి, నాకు నైట్ ఏం చెప్పలేదు ఆవిడ, మాపది పెట్టుకోవాలి పూజలాగా చేస్తామని ఏమీ చెప్పలేదనమాట. చెప్పుంటే కనుక నేను ముందుగానే అన్నీ ప్రిపేర్ అవుదును. ఆవిడే 4:30 లేచి సరే వంట కోసమే కదా లేచారని అయితే నేను అనుకున్నాను అనమాట. కానీ అన్నం అయితే అంతా వండేశారు, సాంబార్ మరుగుతుంది, ఇంకా మాపు కూడా ఆవిడే పెట్టేశారు. ఇంకా నేనైతే వెళ్ళి శుభ్రంగా దేవుడి రూమ్ అయితే క్లీన్ చేసుకుని ఏకాతిర్లు దేవుడి సామాన్లు అన్నీ అయితే తోముకున్నానండి. తోమిన తర్వాత గడపలకి అది పసుపు రాసుకొని ఇంకా అక్కడికైతే నన్ను రమ్మన్నారనమాట. మా అత్తయ్య అయితే రాలేదు. ఇంకా నేనైతే ఎందుకు వెళ్ళానంటే ఇక్కడ కామాక్షి దీపం అయితే వెలిగించాలంట పూజ చేసి. ఇంకా అక్కడికైతే వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ వంట పని అనమాట, చాలా పని అనమాట. అత్తయ్య సాంబార్ ఒకటే పెట్టారు కదా, ఇంకా 2 కూరలు పెట్టి ఒక చారు అయితే పెట్టానండి. ఇంకా అందరూ అయితే తృప్తిగా తిన్నారు. అలానే గారెలు పాయసం అన్నీ అయితే చేసామన్నమాట. అప్పడం కూడా వేపాము. ఇంక వీళ్ళందరూ వెళ్ళి తినేసి వెళ్ళే టైంకి అయితే ఇంకా చిన్ను అయితే బజ్జున్నాడు కదా, చిన్నుకి అయితే కొంచెం సాంబార్ కారంగా ఉందని చెప్పి అదైతే పెట్టలేదనమాట. ముద్దపప్పులాగైతే వండాను.
ఇంకా వాడు బాబు అయితే పడుకున్నాడు, లేచిన తర్వాత తినిపించాలి. ఎందుకంటే కోల్డ్గా ఉంటుంది కదా, గొంతు అది బాగుండట్లేదు అనుకుంటే అసలు తినలేకపోతున్నాడు. ఏదో అలా తిట్టి గసిరి అయితే పెడుతున్నాను. ఎందుకంటే కొంచెం 2-4 ముద్దలు తింటేనే కదా యాక్టివ్గా ఆడతాడు అనేది నా బాధ అనమాట. ఇంకైతే అందరూ వెళ్ళిన తర్వాత కరెంటు వచ్చిందండి, 12 అయింది కదా. శుభ్రంగా నీళ్ళు అది పట్టేసుకుని ఇల్లు గుమ్మాలు మళ్ళించేసుకుని గిన్నెలన్నీ మొత్తం అన్నీ బయట వేసేసారనమాట. ఇంకా మార్నింగ్ నుంచి షెడ్ దగ్గరికి అయితే రాలేదండి, ఎందుకంటే ఇవాళ ఆదివారం కదా, నేను మిషన్ దగ్గరికి వెళ్ళలేదు, లీవ్ అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్తే ఇలా షెడ్ దగ్గరికి వచ్చి క్లీన్ చేసుకుంటున్నానండి. బాబునైతే మా ఆయన గారు పట్టుకున్నారు. ఆయన కూడా ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళానంటే మళ్ళీ కొత్త ఇంటి దగ్గరికి వెళ్తారనమాట. ఎందుకంటే నైట్లో అక్కడ దీపం పెట్టాలంట, కానీ నన్ను అయితే వద్దన్నారు. ఆయనే వెలిగి లైట్ కూడా వెయ్యాలంట అక్కడ. బల్బు తీసుకుని వెళ్ళి వైరు బల్బు అలానే దీపం పెట్టి అయితే వస్తాను అన్నారనమాట. ఎందుకంటే ఆదివారం కాబట్టి నైట్ టైంలో అటు సైడ్కి అయితే వెళ్ళనివ్వరు, అందువల్ల అయితే నన్ను వద్దని చెప్పారనమాట. అది కాకుండా ఇంకా బాబుకి కూడా తినిపించే టైం అయిపోద్ది కదా ఆ టైంకి, ఇంకా అందువల్ల ఏంటంటే వద్దు అన్నారు. ఇంకా ఇక్కడంతా క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి అయితే ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టాలండి. ఇంకా రొటీన్ అయితే ఇలా ఉంటుందండి, కొంచెం కూడా గ్యాప్ ఉండకుండా, గ్యాప్ ఉన్న టైంలో అయితే ఏమైనా వీడియోస్ ఎడిట్ చేసుకుందాం అనేది చూస్తున్నాను అనమాట. నాకంటూ టైం లేకుండా అయిపోతుంది. పర్వాలేదు, ఈ టైలరింగ్ కూడా ఒక 3 మంత్స్ వరకు వెళ్తాను. తర్వాత కొంచెం బేసిక్ తెలిసిందనుకోండి, మనమే యూట్యూబ్స్లో కూడా చూసి నేర్చుకోవచ్చు కదా. అదే చెప్తున్నాను మా ఆయనతో, కొంచెం జాగ్రత్తగా పోనీ 2 నెలలైనా బాబుని అలా చూసుకుంటూ ఉండు, నేనైతే నేర్చుకుంటాను, నాకైతే ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్తున్నాను అనమాట. చూద్దాం, వెళ్తే 1 మంత్ అయినా వెళ్తాను, లేదంటే 2 మంత్స్ అయినా వెళ్తాను. తర్వాత యూట్యూబ్లో అయితే చూసి నేర్చుకుంటాను. ఇంక ఇవాళ లాగైతే ఇంతేనండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.